నమస్కారం. జై శ్రీమన్నారాయణ. కుటుంబానికి తెలియకుండా దానం చేయవచ్చా? చూద్దాం. ఒక ధర్మకార్యం చేయాలని ఒకరు కోరుకున్నారు. అది ఆడ కానీ మగ కానీ ఒక ధర్మకార్యం చేయదలుచుకున్నారు. అది కుటుంబానికి తెలిసి చేయాలా, తెలియకుండా చేయవచ్చా? ఇలా ఎందుకు అడుగుతున్నానంటే, ఇది మంచి పనే, ధర్మబద్ధమే, ఆ కుటుంబానికి ఆ ధర్మం చేయడానికి తగిన వసతి కూడా ఉంది, ఆర్థికంగా కొంత పరిపుష్టి ఉన్నవాళ్లే. అయినా ఆ కుటుంబ సభ్యులు ఈ పని చేయడానికి అడ్డుపడుతున్నారు. అలాంటప్పుడు వాళ్ళకి తెలిసి చేయాలా, తెలియకుండా చేయొచ్చా? తెలిస్తే వాళ్ళు ఒప్పుకోరు. అందుకని తెలియకుండా చేయొచ్చా, అది తప్పు అవుతుందా అని ఒకరు ప్రశ్నించారు. తెలిసి చేయడమే మంచిది అని జవాబు. చేసేది మంచి పని, ధర్మకార్యం అయినప్పుడు వాళ్ళంతగా అడ్డుపడతారు, ఒప్పుకోరు అంటే తెలియకుండా కూడా చెయ్యొచ్చు. ఇది ఎలా చెప్తారు అంటే, నమ్మాళ్వార్లు తిరువాయ్మొళిలో కొండపెండీర్ మక్కలుట్రా సుట్రత్తరుం పిరరుం అనే పాసురంలో కుటుంబ సభ్యులు మంచి కార్యాలకు సహకరించకపోతే వాళ్ళనే వదిలేయమంటారు. వారి కుటుంబం లేదు, వారు చాలా చాలా చక్కగా పాసురం పాడారు, బాల్యం నుంచే యోగిగా జీవితం గడిపారు. కానీ అది మనకు సాధ్యం కాదు, మన కుటుంబంలో ఉన్నవాళ్ళం కాబట్టి మనకు తెలిసి చేయాలా తెలియకుండా చేయాలా అనే సందేహం వచ్చింది. కుటుంబ సభ్యులు మంచి కార్యాలకు, ధర్మ కార్యాలకు అనుకూలంగా ఉండాలి, సహకరించాలి. ధర్మం ప్రకారం భర్త దానం చేస్తుంటే దాన్ని భార్య అంగీకరిస్తూ నీటిని ప్రోక్షణ చేయాలి. అప్పుడే ఆ దానం సఫలం అవుతుంది. అదొక పద్ధతి. ఇది భార్యకు భర్తకు కూడా అవసరం. ఒకవేళ ఇద్దరిలో ఎవరైనా ఒకరు వద్దు అని అడ్డుపడితే శుక్రాచార్యులకు పట్టిన గతి పడుతుంది. వామనుడు మహాబలి దగ్గరికి వెళ్ళి 3 అడుగుల నేల ఇవ్వమని అడిగాడు. ఆయన ఇవ్వడానికి ఒప్పుకున్నాడు. ఇంతలో వాళ్ళ కులగురువు శుక్రాచార్యుడు, ఇవ్వద్దు, వచ్చింది బ్రహ్మచారి కాదు పరబ్రహ్మం, ఈ 3 అడుగులతో నీ సకల సంపద లాగేసుకుంటాడు అని అడ్డుపడ్డాడు. బలిచక్రవర్తి ఆచార్యుల మాట వినలేదు. దానం ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. ఇచ్చేవాడు పుచ్చుకునేవాడి చేతిలో నీళ్లు పోసి ఇచ్చాను అంటేనే ఇచ్చిన దానం చెల్లుతుంది. అందుకని శుక్రాచార్యుడు కమండలంలో నీరు బయటకు రాకుండా ఒక పురుగులాగా అడ్డుపడ్డాడు. వెంటనే వామనమూర్తి ఒక దర్భపుల్ల తీసుకొని ఆ కమండలం నుంచి నీరు వచ్చే మార్గంలో పొడిచాడు.
దర్భపుల్ల శుక్రాచార్యుని కంటికి గుచ్చుకుంది, కన్ను పోయింది. వెంటనే ఆయన బయటకు వచ్చి పడ్డాడు. నీరు బయటికి వచ్చింది, దానం ఇవ్వడం జరిగిపోయింది. మంచి కార్యానికి అడ్డుపడ్డ వాళ్లకు అదే గతి పడుతుంది. కానీ ఇలా చెప్పి వాళ్ళని ఒప్పించలేము. దానికంటే వాళ్ళకి చెప్పకుండా చేయడమే మంచిది, గొడవ లేకుండా ఉంటుంది. అంత అవసరమైతే అలా చేయడం తప్పేమీ కాదు. కుడి చేత్తో ఇచ్చేది ఎడమ చేతికి తెలియాల్సిన అవసరం లేదు అంటారు కదా. అయినప్పుడు మనం చేసే దానం అవతలి వాళ్లకు తెలిసే అవసరమే లేదు. అలా చేయడం ధర్మబద్ధమే అవుతుంది, తప్పు లేదు. ఇక్కడ ఒకరు అడ్డుపడ్డారు, ఒకరు ఇచ్చారు అనే చర్చ ఒకవైపు ఉంచండి. వారు అడ్డుపడ్డా ధర్మం చేయడం వల్ల వచ్చే మంచి ఆ కుటుంబానికి చెందుతుంది. అది వాళ్లకు కూడా, అంటే అడ్డుపడ్డ వాళ్లకు కూడా ఆ మంచి అందుతుంది. కుటుంబంలో అందరికీ ఆ ధర్మం యొక్క ఫలితం ఉంటుంది. వాళ్ళు అడ్డుపడ్డారు, దోషం ఉన్నప్పటికీ ఆ కుటుంబం వాళ్ళు ధర్మకార్యం చేశారు కాబట్టి ఆ మంచి కూడా వాళ్లకు వచ్చి చేరుతుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే వీలైనంత వరకు చెప్పి ఒప్పించి చేయాలి. అడ్డుపడ్డ వాళ్లకు వచ్చే నష్టాన్ని కూడా చెప్పి ఒప్పుకోవడం వల్ల వచ్చే లాభాన్ని కూడా చెప్పి అప్పటికీ ఒప్పుకోకపోతే ధర్మకార్యాన్ని ఆపకూడదు, చేసి తీరాలి. దానం చేయడానికి తగిన వసతి ఉన్నప్పుడు, కష్టపడకుండా చేయగలిగినప్పుడు తప్పనిసరిగా చేయాలి. ధర్మం చేయడం మంచిది, భగవంతుడికి అది ఇష్టమవుతుంది కాబట్టి చేయాలి. అందుకని చెప్పకుండా చేశామని దోషమేమీ ఉండదు. కాబట్టి ధర్మానికి దానానికి ప్రాముఖ్యత ఇవ్వాలి అని శాస్త్రం చెప్తుంది. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. మీకు రోజు ఈ వీడియోలు శ్రీమణిహారం అనే Youtube channel నుంచి వస్తున్నాయి. మీరు రోజు విని మీ అభిప్రాయాలు మాకు తెలియజేస్తే బాగుంటుంది. మీ అభిప్రాయాలు మాకెంతో విలువైనవి. దాంతోపాటు శ్రీమణిహారం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలను లైక్ చేయాలని ఆశిస్తున్నాం. మీ ప్రోత్సాహమే ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగించడానికి సహాయపడుతుంది. జై శ్రీమన్నారాయణ.